ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తుంటే ఓట్ల కోసం ఏదైనా చేయాలి సామర్థ్యత తనకు ఉందేమో అనిపిస్తుంది. ఏంటంటే అంబేద్కర్ గారిని చూపించి ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్నారు. తిరుపతి లడ్డుకు కూడా దళిత కార్డుని ఉపయోగిస్తున్నారు ఓట్ల కోసం. దీన్ని అసలు ఎలా చూడాలంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మైండ్ గేమ్ ఆటంలో సిద్ధహస్తులు ఆయన, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఈవెన్ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే అప్పట్లో చెప్పేవాళ్ళు, ఏం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు పబ్జీలు ఆడుకోవట్లేదు తాడేపల్లిలో, ఆయన క్షణక్షణం రాజకీయ వ్యూహాలను రచిస్తూ ఉంటారు, ఆయన ఆడేటువంటి చదరంగంలో, రాజకీయ చదరంగంలో చిత్తు కావాల్సిందని ఎవరైనా చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి చెప్పేవాళ్ళు. సరే, రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఆడినటువంటి మైండ్ గేమ్ ఏదైతే ఉందో ఆ మైండ్ గేమ్ను ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ఓటర్లే తిప్పికొట్టారు. దీంట్లో ఎలాంటి సందేహం లేదు. సరే, రాజకీయ పార్టీలు తిప్పికొట్టాయంటే దానికంటే కూడా ఆంధ్రప్రదేశ్ సమాజం, ఆంధ్రప్రదేశ్ ఓటర్లు తిప్పికొట్టాయని చెప్పి చెప్పచ్చు. మైండ్ గేమ్ నడవాల జగన్మోహన్ రెడ్డి గారు మైండ్ గేమ్ అయినప్పటికీ ఆయన మైండ్ గేమ్ను మాత్రం ఆపట్ల ఆంధ్రప్రదేశ్ సమాజం మీద, ఆంధ్రప్రదేశ్ ఓటర్ల మీద, ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద. ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మైండ్ గేమ్ ఆడి ముఖ్యమంత్రి పదవిని అందుకోగలిగారు. ఎలాంటి మైండ్ గేమ్ ఆడారంటే ఆయన, మనం గుర్తు చేసుకుంటే, ప్రత్యేక హోదా కోసం రాజీనామాలు చేస్తున్నాం మేము, అధికారంలో ఉండేటువంటి ఎన్డీఏలో ఉండేటువంటి ఎంపీలు కూడా రాజీనామా చేయాలని చెప్పేసి అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఒక ఛాలెంజ్ చేసి ఇరకాటంలో పెట్టారు. మైండ్ గేమ్ కూడా ఎలా ఆడారంటే, ముందు కనుక రిజైన్ చేస్తే ప్రత్యేక హోదా కోసం ఆయన రెండు వేల పంతొమ్మిదికి ముందు అనేక ఉద్యమాలు చేశారు కదా, కానీ రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎన్నికలకు ఒక ఆరు నెలల ముందు వాళ్ళ ఎంపీల చేత రాజీనామా చేయించారు. అంటే మళ్ళీ ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉండదు. ఉప ఎన్నికలు రాకుండా ఉండేటువంటి విధంగా డేట్ చూసుకొని అప్పుడు రిజైన్ చేయించారు. వాళ్ళు రిజైన్ చేసి కానీ అనివార్యంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఎన్డీఏ నుంచి బయట రావాల్సి వచ్చింది. సో దాంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు పరోక్ష బీజేపీ మద్దతుతోటి అధికారంలోకి రాగలిగారు. ఒక ఛాన్స్ అనగానే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా మోసపోయారు, ఒక ఛాన్స్ ఇచ్చేసారు, మోసపోయారని చెప్పి అర్థమైపోయింది. రెండు వేల ఇరవై నాలుగులో మోసపోయామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని కింద దించారు. అయితే మళ్ళీ ఎక్కాలి, కన్ను మూసి కన్ను తెరిచే లోపల రెండు వేల ఇరవై తొమ్మిది వస్తుంది, మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కావాలి అనేది ఆయన అడుగులు చాలా వేగంగా వేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వారం రోజులకే రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పి ఢిల్లీ వెళ్ళి ధర్నాలు చేయటం ఇవన్నీ కూడా చేశారు. చేసి ఇప్పుడు మరొక మైండ్ గేమ్ని ప్రారంభించారు. ఏంటి ఆయన మైండ్ గేమ్ అంటే, ఆయన నమ్ముకుందే ఒకటి చావులు, ఎక్కడైనా చచ్చిపోతే అక్కడ పోయి రాజకీయం చేయాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టిందే రాజశేఖర రెడ్డి చనిపోయిన దాని మీద పుట్టింది. ఆ తర్వాత ఆయన ఓదార్పు చేసింది కూడా చావులకు సంబంధించిన చావులు, చచ్చిపోయినటువంటి కుటుంబ సభ్యులను పరామర్శించిన దగ్గర నుంచి ఆయన రాజకీయాన్ని ప్రారంభించాడు.
ఆ తర్వాత ఏం చేశారు ఆయన? మత రాజకీయాలను నమ్ముకున్నాడు, మతాలని బాగా ఉపయోగించారు, తర్వాత కులాన్ని ఉపయోగించారు, తర్వాత ప్రాంతాలని అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా రెచ్చగొట్టాడు ఆయన. ఈ మూడు కాపాడతాయని చెప్పేసి ఆయన భావించారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలను చూసిన తర్వాత, రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలను చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి ఎత్తులకి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రజలు మళ్ళీ మళ్ళీ పడరేమో, పడరు అని చెప్పి మనం భావించడానికి అవకాశం ఉంది. ఆ విషయాన్ని ఈ మధ్యకాలంలో బీజేపీకి సంబంధించినటువంటి ఒక నాయకురాలు ఆవిడ మాట్లాడారు, ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు, అది వైరల్ అయింది సోషల్ మీడియాలో. తిరుపతికి సంబంధించినటువంటి నెయ్యి కల్తీ విషయంలో ఆవిడ బాగా హట్ అయిపోయారు. హట్ అయిపోయేసి ఇలాంటి జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఓట్లేసి గెలిపిస్తారా, అసలు మీకు ఉండాలి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఆవిడ ఒక హితబోధ చేశారు, కొంచెం కఠినంగానే చేశారు. ఆ వీడియో వైరల్ కూడా అయింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ ఓట్లు వేస్తారు ఆంధ్రప్రదేశ్ జనం అని అంటే వేసే అవకాశం లేదు. ఆయన మైండ్ గేమ్స్ ఎలా ఉంటాయి అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు బాగా తెలుసు. అందుకే ఆయన ఏం చెప్పినా కానీ వినేటువంటి పరిస్థితిలో లేరు. అయినప్పటికీ కూడా ఆయన ఇప్పటికీ కూడా మతాన్ని నమ్ముకున్నారు. అలాగే దానికి కులాన్ని జోడిస్తున్నాడు. ఇప్పుడు ఎంత భయంకరమైనటువంటి రాజకీయ గేమ్కి ఆయన తెరలేపారని అంటే, తిరుమలలో లడ్డుకు సంబంధించి నెయ్యి కల్తీ జరిగింది. ఆ నెయ్యి కల్తీ జరిగిందా లేదా అనేది డిబేట్ నడవాలి, అంతే కదా. అసలు ఆ కల్తీ ఉందా లేదా, కల్తీ జరిగిందా, కల్తీ జరిగితే ఎలాంటి వాటిని కల్తీ చేశారు అనేది చర్చ జరగాలి. ఆల్రెడీ రిపోర్ట్స్ వచ్చాయి కల్తీ జరిగిందని, దాంట్లో కొవ్వు ఉంది, పంది కొవ్వు ఉంది, ఎద్దు కొవ్వు ఉందని ఏదో రకరకాలు చెప్పారు. దాని మీద చర్చ జరుగుతున్నటువంటి సమయంలో ఈ నెయ్యికి, నెయ్యి కల్తీకి దళితుల్ని కలిపారు. ఏ సందర్భంలో కలిపారు? జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకి వెళ్ళాలని ప్రయత్నం చేసినప్పుడు డిక్లరేషన్ ఇవ్వాలని చెప్పి కండిషన్ పెట్టింది. ఎవరు పెట్టారు? తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన అధికారులు పెట్టారు. ఆ డిక్లరేషన్ ఎవరు వాళ్ళు క్రియేట్ చేసింది కాదు కదా. ఆగమ శాస్త్రం ప్రకారం ఆడున్నటువంటి నిబంధనల్ని చెప్పి డిక్లరేషన్ ఇవ్వాలి అని చెప్పి అన్నారు. ఆయన్ని డిక్లరేషన్ ఇవ్వమని చెప్పి అడిగితే దళితులు రాకూడదా తిరుమలకి అని చెప్పి అంటారు. దళితులు తిరుమలకి రా రాకూడదని చెప్పి ఎవరన్నా చెప్పారా? ఎవరు చెప్పలేదు కదా. తిరుమలలో నెయ్యి కల్తీకి దళితులకి సంబంధం ఏంటి? ఈ రెండింటిని ముడివేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే దళితులు వేరు, హిందువులు వేరు అనేటువంటి ఒక అభిప్రాయాన్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
హిందూ అనేది మతం, దళితు అనేది కులం కదా. హిందూ అనేదానికి కులానికి, మతానికి కులానికి లింక్ వేస్తూ మైండ్ గేమ్ ప్రారంభించాడు ఆయన. అంటే
అంటే మతానికి కులానికి తేడా తెలియకుండా ఉన్నారేమో అనిపిస్తుంది ఇక్కడ చూస్తుంటే.
తేడా తెలుసు ఆయనకి, ఆయనకి తెలియకపోవడం ఏంటి? మైండ్ గేమ్ ఆడుతున్నాడు. హిందూ సమాజం మొత్తం రివోల్ట్ అవుతుంది. ఆ హిందూ సమాజం నుంచి ఒక కులాన్ని విడగొట్టాలి, అంటే దళితులు అనేదాన్ని దళిత సమాజాన్ని విడగొట్టాలి, అది ఆయన టార్గెట్.
దళితుల్ని వేరేలాగా చూపెట్టాలని
దానికి దళితులు వెళ్ళకూడదట డిక్లరేషన్ ఇవ్వకుండా అని అంటాడు ఆయన. ఎవరు చెప్పారు? ఎవరన్నా చెప్పారా అసలు? ఆ మాట అనొచ్చు ఆయన? ఒక రాజకీయ పార్టీకి అధినేత, ఒక ఎమ్మెల్యే, మాజీ సీఎం బాధ్యతాయుతంగా మాట్లాడాలి కదా. దళితుల్ని తిరుమల వెళ్ళొద్దని ఎవరైనా చెప్పారా? డిక్లరేషన్ ఇవ్వమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తే దాన్ని దళితులకి వెళ్ళకూడదా తిరుమల అని అంటే ఏంటి అసలు? అంటే హిందూ సమాజం నుంచి దళితుల్ని వేరు చేసి గేమ్ ఆడాలని చెప్పి అనుకుంటున్నారు ఆయన. ఇవాళకి కూడా ఎంతమంది దళితులు వెళ్తుంటారు? ఎవరన్నా డిక్లరేషన్ ఇచ్చారా? ఇప్పుడు రాష్ట్రపతి కోవింద్ గారు వెళ్ళారు కదా, ఆయన దళితులే కదా, మరి డిక్లరేషన్ ఇచ్చారు ఆయన? ఇవ్వలేదే. ఎవరైతే అన్యమతస్తులు ఉన్నారో వాళ్ళు తిరుమల వెంకన్న మీద నమ్మకం ఉంది మాకు అని చెప్పి డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళాలని చెప్పి అంటున్నారు. కానీ దళితులు వెళ్ళకూడదని చెప్పి ఎవరు చెప్పారు? లేని దాన్ని ఉన్నట్టుగా క్రియేట్ చేసి మైండ్గా మారటానికి జగన్మోహన్ రెడ్డి గారు తెర తెరలేపారు. చాలా భయంకరమైనటువంటి సమాజాన్ని విడగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అది మంచిది కాదు, సమాజానికి మంచిది కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మంచిది కాదు రాజకీయంగా. ఎందుకనంటే దళితులు అనేవాళ్ళు భారతదేశంలో హిందువులు వాళ్ళు, తర్వాత క్రిస్టియన్స్ కొంతమంది వాళ్ళ మనోభావాల మేరకు మారచ్చు. బేసికల్గా ఇక్కడ క్రిస్టియానిటీ ఎక్కడుంది అసలు భారతదేశంలో? హిందూ కదా, హిందూ హిందూ మతం. సర్టిఫికేట్లు ఏం రాస్తారు మీరు?
హిందూ అని రాస్తుంది.
ఏం రాస్తారు? రిలీజియన్ అంటే ఏం రాస్తారు? హిందూ అని రాస్తారు, అంతే కదా. మరి దాన్ని అసలు దళితులు వేరు హిందూ వేరు అంటే హిందూ సమాజం నుంచి దళితులు వేరు చేసిన ప్రయత్నం, భయంకరమైన ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. దళితుల్ని వెళ్ళొద్దని చెప్పి తిరుమలకి ఎవరన్నా అన్నారా? ఎవరు అనలేదు కదా. ఇంకోటి, అంబేద్కర్ దళితులు అంటే అంబేద్కరు అనేటువంటి ముద్ర ఒకటి వేసేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అంబేద్కరు బౌద్ధిస్టు, ఆయన క్రిస్టియన్ కాదు, క్రిస్టియన్ కాదు అంబేద్కర్ క్రిస్టియన్ కాదు, ఆయన ఎస్సీ దళితుడు, కానీ ఆయన క్రిస్టియన్ కాదే.
అంబేద్కర్ వారసులు దళితులు అని అంటారు ఈయన చెప్పేది కాదు. ఆయన బౌద్ధం రాజ్యాంగం రాసిన ఆయన ఆయన భారతదేశం మొత్తానికి రాశారు, దళితులకే రాయలే ఆయన. అందరూ భారతదేశంలో ఉండేటువంటి వాళ్ళందరికీ రాశారు. ఇలాంటి వాళ్ళ కారణంగా ఆయన ఒక సెక్టార్కి పరిమితం చేస్తున్నారు ఆయన్ని, అంత పెద్ద గొప్ప వ్యక్తిని. ఆయన బౌద్ధాన్ని నమ్మే నా నమ్మే వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి అంబేద్కర్ గారు. బౌద్ధం, ఆయన బౌద్ధిస్ట్, బౌద్ధాన్ని నమ్ముతారు, బౌద్ధ మతాన్ని నమ్ముతారు, క్రిస్టియన్ కాదు నమ్మేది ఆయన. కాబట్టి ఇలాంటి వాస్తవాలు ప్రజల్లోకి వెళ్ళాలి. జగన్మోహన్ రెడ్డి గారు వక్రీకరించి లడ్డూలో నెయ్యి కల్తీని రకరకాలుగా తిప్పుతూ దానికి మతం కార్డు, కులం కార్డు అన్ని రకాలుగా పెడుతూ సమాజాన్ని చేల్చాలనుకుంటున్నారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలవడానికి ఆయన చేసినటువంటి ప్రయోగం ఏంటి? ప్రాంతీయ చిచ్చు పెట్టారు, మూడు రాజధానులు అన్నారు. అక్కడ మూడు రాజధానులు ఏమన్నారు? ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమ అని చెప్పి మూడు మూడు ప్రాంతాలని మూడు రకాలుగా విడగొట్టి ఈ మూడు మూడు ప్రాంతాల మధ్య విభేదాలు సృష్టించి ఆయన పర్మనెంట్గా ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి భావించారు. ఎందుకు? రాయలసీమలో తనకు ఎలాగో మొత్తం ఓట్లు పడితే సాలిడ్గా, ఉత్తరాంధ్రలో కూడా ఓట్లు పడితే కనుక కోస్తా వాళ్ళు వేసిన ఈ పైన పర్లేదు అనేటువంటి యాంగిల్లో ఆయన భయంకరమైనటువంటి గేమ్ ఆడారు, మైండ్ గేమ్. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా తెలియగలరు. రాయలసీమ కాదు, ఉత్తరాంధ్ర కాదు, కోస్తా కాదు, హోల్సేల్గా పదకొండు మందిని మిగిల్చారు ఆయనకి. సో కాబట్టి ఈ ప్రమాదకరమైనటువంటి గేమ్స్ ఏదైతే ఉన్నాయో ఇది మంచిది కాదు. ఆయన ఎన్నికల్లో ఏమన్నారు? పెత్తందారికి పెట్టుబడిదారులకి మధ్య, పెత్తందారులకి పేదలకి మధ్య పోరాటం అన్నాడు ఆయన. అంటే పేదలకి మధ్య అంతరం క్రియేట్ చేయాలని చెప్పి చూశాడు ఆయన. ఎవరు పెత్తందారి, ఎవరు కుబేరుడు? భారత భారతదేశంలో అత్యంత కుబేరుడిగా ఉన్న ముఖ్యమంత్రి ఎవరు ఆయన టైంలో రెండు వేల ఇరవై నాలుగుకు ముందు? జగన్మోహన్ రెడ్డి అని చెప్పి అందరికీ తెలుసు కదా. ఎలక్షన్ అప్పుడు ఏం చెప్పారు? పేదలకి పెత్తందారులకి మధ్య పోరాటం అన్నాడు. కానీ ప్రజలు విశ్వసించలేదు, చేత్కరించుకున్నారు. ఇప్పుడేమంటున్నారు? మళ్ళా హిందూ సమాజం నుంచి దళితులను వేరు చేసే ప్రయత్నం చేస్తున్నాడు ఈయన. వాళ్ళకి మళ్ళీ అంబేద్కర్ వారసులు అని చెప్తున్నారు. అంబేద్కర్ బుద్ధిస్టు, బౌద్ధ మతం ఆరాధించేవాడు ఆయన, క్రిస్టియన్ కాదు కదా. సో కాబట్టి ఇలాంటివి విద్వేషాలు రెచ్చగొట్టే, మతాల్ని, కులాల్ని, ప్రాంతాలను రెచ్చగొట్టే రాజకీయాలు నడవు అనేది ఇరవై నాలుగులో రుజువైంది. ఇంకా దాన్ని పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు వేలాడుతున్నారు. అది ప్రమాదకరం అని చెప్పి ఢిల్లీ కూడా తెలుసుకుంది. నరేంద్ర మోడీ గారు చాలా సీరియస్గా ఉన్నారు. చేస్తున్నటువంటి వ్యాఖ్యలు విచ్ఛిన్నకరమైనటువంటి వ్యాఖ్య వ్యాఖ్యలు అనేది ఇంటెలిజెన్స్ చెప్తుంది. కాబట్టి ఈయన్ని అందుకే ఈయన్ని దేశ బహిష్కరణ చేయాలని చెప్పి డిమాండ్లు వస్తున్నాయి. కాబట్టి ఇలాంటి రాజకీయాలు మానుకుంటే మంచిది, అది సమాజానికి మంచిది, జగన్మోహన్ రెడ్డి గారు కూడా మంచిదని చెప్పి మనం విశ్లేషణ చేసుకోవచ్చు.